Hi friends, Kotani Dattu YouTube ఛానల్కి స్వాగతం. ఇక నుంచి మన ఛానల్లో తెలుగు, సోషల్ మరియు నోటిఫికేషన్స్ డీటెయిల్స్తో పాటు ఇతర సబ్జెక్టులు కూడా మన ఛానల్లో చెప్పడం జరుగుతుంది. సో ఎంతోమంది నిష్ణాతులైనటువంటి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ని మన ఛానల్కి పిలిచి వారి చేత సలహాలు సూచనలు ఇప్పించడం జరుగుతుంది. సో ఇన్ని రోజులు ఏదైతే లోటు అయితే ఉందో ఆ లోటు కూడా ఇక నుంచి తీరబోతుంది. ఎందుకంటే మనకు మన రాష్ట్రంలో physical science ఫ్యాకల్టీగా వి ఆనంద్ కుమార్ సార్ గారు మరి physical science ఫ్యాకల్టీ నిపుణులు, సో గవర్నమెంట్ పాలిటెక్నిక్ జూనియర్ లెక్చరర్గా పనిచేస్తున్నారు. సో వీరి యొక్క అమూల్యమైనటువంటి సలహాలు సూచనలు మన ఛానల్ ద్వారా, సార్ ఛానల్ ద్వారా కూడా అందుతూ ఉంటాయి. ఎవరైనా physical science అభ్యర్థులు ఎవరున్నా సరే వాళ్ళందరికీ మరి సార్ యొక్క సలహాలు సూచనలు ఉంటాయో అవన్నీ మీరు పొందొచ్చు. మీరు ఏ టాపిక్ కావాలంటే ఆ టాపిక్ మరి కామెంట్ రూపంలో చెప్తే ఆ టాపిక్ని సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు పూర్తిగా. సిలబస్ను విశ్లేషించడం, ప్రశ్న పత్రాలు ఎక్స్ప్లెయిన్ చేయడం, సో ఇంకా మీకు ఏమన్నా డౌట్లు ఉంటే మీ భయాలు పోగొట్టడానికి తన వంతుగా ప్రయత్నం చేస్తానంటున్నారు సార్ గారు. సో ఆనంద్ సార్ మరి యూట్యూబ్ ఛానల్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. సో Anand physics world అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ ఉంది. సో సార్ ఛానల్ లింక్ మన డిస్క్రిప్షన్లో ఉంటుంది, దాంతోపాటు కామెంట్ బాక్స్లో కూడా ఇస్తాను. మీరు సార్ ఛానల్ని కూడా ఫాలో అవుతూ రెగ్యులర్గా వీడియోలు చూస్తూ మీకు కావాల్సిన సమాచారాన్ని సార్ ఛానల్ ద్వారా కూడా పొందొచ్చు. సో ఫ్యూచర్లో మీరు కనుక ఇంకా మంచిగా ఆదరిస్తూ ఉంటే ఆన్లైన్ ఎగ్జామ్స్, దాంతోపాటు బుక్స్ కూడా తీసుకురావడం జరుగుతుంది. సార్ ఆల్రెడీ ఒక బుక్ ప్రిపరేషన్లో ఉన్నాడు. సో ఆ బుక్ పూర్తయిపోతే మరి మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు. సాధ్యమైనంత తొందరగా పుస్తకాన్ని మీ ముందుకు తీసుకురావడానికి ఆస్పిరెంట్స్ అందరికీ ఉపయోగపడే విధంగా చాలా అత్యద్భుతంగా పుస్తకాన్ని తీర్చిదిద్దుతున్నారు. సో అందుకనే మన ఛానల్ ద్వారా మరి సార్ని పరిచయం చేయడం జరుగుతుంది. సార్ పరిచయం మీరు.
Hi, good evening friends. My name is V Anand Kumar, physics faculty. ఈ రోజు నుండి మన దత్తు సార్ ఏదైతే మీరు ప్రీవియస్ నుండి ఫాలో అవుతున్నారో ఆ ఛానల్లో తెలుగు అండ్ జీకేతో పాటు physical science and bio science faculty కూడా రానున్న రోజుల్లో మీకు అందుబాటులో ఉంటున్నారు. TET, DSC and group 2, group 3, group 1 A aspirant అయినా కూడా ఇక నుండి మీకు జనరల్ సైన్స్లో భాగంగా ఫిజికల్ సైన్స్ను నేను మీకు సార్ ఛానల్ ద్వారా, నా ఛానల్ ద్వారా మీకు అందించబోతున్నాను. నేను ఇంట్రడ్యూస్ అవుతున్నా కాబట్టి మీకు ఏదైనా ఫిజికల్ సైన్స్లో భాగంగా మీకు ఏదైనా టాపిక్ నీడ్ ఉన్నట్లయితే సార్కు కామెంట్ రూపంలో కనుక తెలియజేసినట్లయితే ఆ టాపిక్ని మీకు సులభంగా గత ప్రశ్న పత్రాలను అనలైజ్ చేస్తూ మీకు ఏ విధమైనటువంటి ఎగ్జామినేషన్ ఓరియంటేషన్లో క్లాసులు అందించే ప్రయత్నం చేస్తాను. ఇందులో భాగంగా నా ఛానల్ కూడా రీసెంట్గా క్రియేట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మా ఛానల్ నేమ్ వచ్చి Anand physics world అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా అండ్ మీకు దత్తు సార్ ఛానల్ ద్వారా మీకు రెండిట్లో కూడా మీకు అవైలబుల్ ఉండబోతున్నాయి. మా వంతుగా ప్రయత్నం జనరల్ సైన్స్లో భాగంగా మెయిన్గా గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ, టెట్ కానీ, డిఎస్సి కానీ కామన్గా ఉండేటటువంటి సైన్స్ ఫ్యాకల్టీగా సైన్స్కి సంబంధించినటువంటి కంటెంట్ ఒకసారి చూసినట్లయితే ఫిజిక్స్లో మనకు మెయిన్గా మన విశ్వం అనేటటువంటి టాపిక్ ఒకటి ఉంటుంది. అది గ్రూప్ 2 అభ్యర్థులు కావచ్చు, డిఎస్సి కావచ్చు, టెట్ అభ్యర్థులు కావచ్చు, కామన్గా చదవాల్సినటువంటి ఫిజిక్స్ కంటెంట్ ఒకసారి మీకు పరిచయం చేయదలుచుకున్నా. మన విశ్వం అనే చాప్టర్ మీకు సిలబస్లో భాగమే. అదేవిధంగా ప్రమాణాలు, కొలతలు అనేటటువంటి మెజర్మెంట్, యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్ అనేటటువంటి టాపిక్ అందుబాటులో ఉంటుంది, మీరు చదవాల్సిన టాపికే. అండ్ మెకానిక్స్ అంటే చలనాలకు సంబంధించినటువంటి డైనమిక్స్ అనే చాప్టర్ అందుబాటులో ఉంటుంది, సిలబస్లో భాగంగా మీకు ఇమిడి ఉంటుంది. అయస్కాంతము, విద్యుత్తు, ఉష్ణము మరియు ఆధునిక భౌతిక శాస్త్రము. ఇలా కెమిస్ట్రీ పరంగా చూసినట్లయితే పదార్థాలు అండ్ రసాయనాలు, స్థితులు, మూలకాల వర్గీకరణ అండ్ పరమాణు నిర్మాణము అండ్ కార్బన్ మరియు కార్బన్కి సంబంధించినటువంటి రూపాంతరాలు. ఇది physical science సంబంధించినటువంటి కంటెంట్. మీరు ఏ సబ్జెక్ట్ను ఏ ఎగ్జామ్ ప్రిపరేషన్లో ఉన్నా కూడా కామన్గా చదవాల్సినటువంటి ఫిజిక్స్ సంబంధించినటువంటి ఫిజికల్ సైన్స్లో భాగమే ఈ టాపిక్స్ అన్ని కూడా. నా వంతుగా మీరు ఏ టాపిక్ను కూడా మీకు కష్టంగా ఫీల్ అయితే ఛానల్స్ ద్వారా, మా ఛానల్స్ ద్వారా మీకు రాబోయే రోజుల్లో చాలా క్లుప్తంగా పాత ప్రీవియస్ సిలబస్ను అనలైజ్ చేస్తూ మీకు చాలా సరళంగా బోధించే ప్రయత్నం చేస్తాం. రైట్.
ఒకటి ఫ్రెండ్స్, మనకు గురుకులాల్లో కానీ మోడల్ స్కూల్ కానీ రాబోయే నోటిఫికేషన్స్లో జనరల్ సైన్స్ అని ఉంటుంది, జనరల్ స్టడీస్ ఉంటుంది. ఈ జనరల్ స్టడీస్లో సైన్స్ కూడా ఉంటుంది. సో ఈ జనరల్ స్టడీస్లో సైన్స్ టాపిక్స్ అన్నీ కూడా మనకు సార్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మీకు కావాల్సిన టాపిక్ మీరు అడిగి సార్ కామెంట్ ద్వారా చెప్తే మీకు కావాల్సిన సార్ టాపిక్ని మీరు సార్ ద్వారా చెప్పించుకోవచ్చు. బ్రహ్మాండంగా ఉంటాయి క్లాసులు. సో ఆ సార్ ఛానల్ని కూడా అలాగే మన ఛానల్ని మీరు ఆదరిస్తేనే కదా, మీరు ఆదరిస్తే మాకు ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి మనకు కొంత ఉత్సాహం అయితే ఉంటుంది. సో దీనికి సబ్స్క్రిప్షన్ ఫ్రీనే కాబట్టి అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సబ్జెక్ట్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. సో మన ఛానల్లో మరి సార్ ఛానల్లో ఇంకా ఈ సబ్జెక్ట్తో పాటు ఇంకా ఇతర సబ్జెక్ట్ కూడా యాడ్ అవుతుంటాయి. సో అందుకోసమని ఈ డిజిటల్ బోర్డు కూడా తీసుకురావడం జరిగింది. సో ఎంతో కష్టపడి మరి ఈ డిజిటల్ బోర్డు తీసుకొచ్చి అభ్యర్థుల యొక్క విజయానికి మా వంతు ప్రయత్నం, మా వంతు చిరు ప్రయత్నం చేసి సో మీ సక్సెస్లో మేము కూడా కొంత భాగం అవ్వాలనుకుంటున్నాం. 500కు పైగా ఫ్రీ వీడియోస్ యూట్యూబ్లో అప్లోడ్ చేసిన, సో ప్రతి నోటిఫికేషన్ అప్డేట్స్ కానీ ప్రతి డీటెయిల్స్ అందుబాటులో ఉంటాయి. అభ్యర్థులకు ఎంతో కొంత సేవ చేయాలన్న సంకల్పంతో మన ఆనంద్ కుమార్ సార్ మరి ఈ ప్రయత్నం చేయడం జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.